చౌడేపల్లి మండలంలో పార్టీ బలోపేతం చేయడమే తన లక్ష్యంగా ముందుకు పోతున్న వైసీపీ మండల అధ్యక్షుడు గూడెప్పుగారి నాగభూషణ్ రెడ్డి చౌడేపల్లిలో సమిష్టి కృషితో వైకాపాను మరింత బలోపేతం చేద్దామని ఆ పార్టీ మండల అధ్యక్షుడు నాగభూషణ్ రెడ్డి అన్నారు. మండలంలోని పంతొమ్మిది పంచాయతీల్లో వైకాపా కమిటీలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాగభూషణ్ రెడ్డి ప్రసంగిస్తూ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీని ప్రతి పల్లెలోని ఇంటింటికి వెళ్లి ప్రజా వ్యతిరేక విధానాలను తెలియచేయాలని తెలియజేశారు. అందరం సంఘటితమై మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిల ఆశయాలను నెరవేరుద్దామని అన్నారు. అనంతరం వైకాపాకు చెందిన రైతు, మహిళ, విద్యార్థి, యువజన కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కమిటీల బాధ్యతలు, విధి విధానాలను చర్చించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జెడ్పీటీసీ దామోదర్ రాజు, యువ నాయకుడు కళ్యాణ్ భరత్, మాజీ ఎంపీపీలు అంజిబాబు, రుక్మిణమ్మ, వైస్ ఎంపీపీలు నరసింహారెడ్డి, సుధాకర్ రెడ్డి, మండలంలోని ఎంపీటీసీలు, సర్పంచులు జంగాలపల్లి రమణ, వెంకటేశ్వరరెడ్డి, కృష్ణారెడ్డి, రవిచంద్రారెడ్డి, మంజునాథ్, హనుమంతరెడ్డి, సాదిక్ బాషా, షంషీర్, చిట్రెడ్డిపల్లి కృష్ణప్ప, కురపల్లి విజయ, శెట్టిపేట శంకర, వైకాపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తలు నాయకుల్ని తెలి కార్యకర్తలు నాయకులకు తెలియజేస్తూ ఈ మోసాన్ని ప్రజలందరూ తెలుసుకొని ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో ఐదు రోజులుగా మేము ప్రతి పంచాయతీని విజిట్ చేస్తున్నాము. గ్రామ కమిటీ విషయంలో ప్రతి పంచాయతీలో ఆ పంచాయతీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ మాకు సహకరించి గ్రామ కమిటీలు ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది ఐదు రోజుల్లో. అదే భాగంగా చివరి రోజు మన పరివర్తన పంచాయతీ కార్యక్రమం చేసినాము. ఈ ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల పైన కేసులు పెట్టి పార్టీని అణగదొక్కి ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు. అందులో భాగంగానే మన గౌరవ పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి అన్నగారిని కక్షపూరితంగా ఈరోజు కేసు పెట్టి నిర్బంధించినారు. మన ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వము ప్రైవేట్ షాపుల్ని తీసేసి ప్రభుత్వమే నడిపింది. నాలుగు వేల తొమ్మిది వందల షాపులుంటే రెండు వేల ఎనిమిది వందల షాపులు చేసి నిదానంగా మద్యం నిషేధం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పరిపాలన చేసింది. అలాంటి పరిపాలనలో మద్యమ కుంభకోణం జరిగే అవకాశం లేదు అని కిందనున్న మనకు కూడా అర్థమవుతుంది. ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగతంగా ఈరోజు అన్నగారిని జైల్లో పెట్టడం మనం అందరూ గమనిస్తూనే ఉన్నాం. అంతేకాకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తర్వాత ఒక బలమైన శక్తిగా ఉండాలనే ఉద్దేశంతో ఆ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలని చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు లోకేష్ గారు ఇలాంటి పరిణామాలు చేస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కానీ, వాళ్ళ తనయుడు మిథున్ రెడ్డి గారికి కానీ, వాళ్ళ కుటుంబానికి కానీ మేమందరూ అన్నగారి సైనికులుగా ఉండి ఈ ప్రభుత్వము ఎలాంటి దుర్మార్గం చర్యలు చేసినా ఎదుర్కొనే సిద్ధంగా ఉంటామని ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి మిథున్ వెంకటరెడ్డి అన్న గారి నాయకత్వం. జై జగనన్న. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ.
జై జగన్, జై జగన్, జై జగన్.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. పథకాలు గంగలోకి.
ఏనా రామ్మూర్తి ఉన్నాడు. రైతుల అధ్యక్షులు రామ్మూర్తి గారిని మన మండల పార్టీ అధ్యక్షులు సన్మానించడం జరుగుతోంది.
వచ్చింది.
అధ్యక్షురాలని మాజీ జెడ్పీటీసీ రుక్మిణి గారు సన్మానిస్తున్నారు సన్మానిస్తున్నారు. నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు.
సాయి కనపడింది. పదండి.
సామి పిల్ల.
స్వామి.